Hi friends, welcome to my channel. Manisha దగ్గరికి లక్ష్మి వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది మనీషా నీకు? నా ప్లాన్ అదుర్స్ కదా, నువ్వు బొక్క బోర్లా పడ్డావు కదా, ఈ ఉగాది పచ్చడితో నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది అని చెప్పాను, కానీ అది నా చేతుల మీదుగా అని నేను చెప్పలేదే. ఇప్పుడు అత్తయ్య గారు నీకు ఉగాది పచ్చడిస్తారు, ఈ పచ్చడి వల్ల నీకేం జరగదు, కానీ నా ఆట మొదలవుతుంది, దాంతో నీ ఆట ముగుస్తుంది, నువ్వు 24 గంటల్లో ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. దాంతో చేసేది లేక అరవింద ఇచ్చిన ఆ ఉగాది పచ్చడిని తాగేస్తుంది మనీష. ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు రూమ్లో జానుని బాధ పెట్టాలని తన చెయ్యి కాల్చుకున్న దేవయాని అసహనంగా అక్కడ కూర్చొని జానుని తిడుతూ ఉండగా మనీష అక్కడికి వస్తుంది. ఏంటి మనీష, నా ప్లాన్ లాగా నీ ప్లాన్ కూడా ఫెయిల్ అయిందా అని దేవయాని అడగగానే అవునంటీ అని అంటూ ఉంటుంది. ఆ బాక్స్ ద్వారా జాను వివేక్ అవన్నీ వింటూనే ఉంటారు. అయినా పర్లేదంటీ, నేను మరొక ప్లాన్ని ఖచ్చితంగా వేస్తాను అని అంటూ ఉంటుంది మనీష. అసలు ఫస్ట్ వేసిన ప్లాన్ ఏంటో చెప్పు అని దేవయాని అడగగానే, ఫెయిల్ అయిన ప్లాన్ ఇప్పుడు చెప్పడం ఎందుకు, నేను ఇంకొక ప్లాన్ వేస్తున్నాను అని అంటూ ఉంటుంది మనీష. దాంతో వివేక్ జానులు కంగారు పడతారు. అయినా ఫెయిల్ అయ్యే ప్లాన్ మళ్ళీ వేయడం ఎందుకు అని దేవయాని అనేస్తుంది. మళ్ళీ ఫెయిల్ అవుతుందని మీకేం తెలుసు అని మనీష కాస్త కఠినంగా అనగానే, ఫస్ట్ ప్లాన్ ఫెయిల్ అయినట్టే సెకండ్ ప్లాన్ కూడా ఫెయిల్ అవుతుంది, అన్నీ నీలోనే దాచుకుంటున్నావు కదా, ఈ ప్లాన్ అయినా చెప్తే నేను ఏదైనా సహాయపడతానేమో చూస్తాను అని అంటూ ఉంటుంది దేవయాని. 24 గంటల్లో ఆ లక్ష్మి నన్ను ఇంటి నుండి గెంటేస్తానని ఛాలెంజ్ చేసింది కాబట్టి ఈ 24 గంటలు దాన్ని పక్కగా పడుకోబెట్టేసి ఆ తర్వాత దాని ఛాలెంజ్ని నేను ఓడేలా చేసి నేను దాన్ని ఇంట్లో నుండి గెంటేస్తా అని అంటుంటుంది మనీష. ఆ మాటలన్నీ జాను వివేక్లు వినేసి వెళ్ళి లక్ష్మికి చెప్తూ ఉంటారు. నేను చూసుకుంటా, మీ టెన్షన్ పడకండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పంచాంగ శ్రవణం చెప్తూ ఉంటారు పంతులు గారు. లక్ష్మి, మిత్ర, జయదేవ్ నందన్, అరవింద మాలిని పిల్లలిద్దరికి. ఇక అరవిందతో ఇలా చెప్తూ ఉంటాడు, ఈ సంవత్సరం మీకు ఆదాయాలు, వ్యయాలు, రాజ్యపూజలు, అవమానాలు సమానంగా ఉన్నాయి. ఫస్ట్ సుఖంగా ఉన్నట్టే అనిపిస్తుంది, ఆ తర్వాత ఆ కష్టం పెరుగుతుంది, పెను మార్పులాగా తయారవుతుంది, ఆ తర్వాత మళ్ళీ సుఖం వస్తుంది, ఇక మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి అని అనగానే అది అర్థమవుతుంది, దానికి పరిష్కారమే కనిపించట్లేదు అని అంటూ ఉంటుంది అరవింద. సమస్య ఉన్న దగ్గర ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది, ఖచ్చితంగా మీరు వెతికి తీరాలి అని అంటుంటాడు పంతులు. అప్పుడు మిత్ర, అసలు మీరందరూ ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, రేపు పరిస్థితి బాగుండదు అని ఈరోజే ఎలా జడ్జ్ చేస్తారు? ఈరోజు ఉన్నదాన్ని మన పనిని మనం చేసుకోవాలి, ఆపై ఆ దేవుడు చూస్తాడు అని మిత్ర అనగానే, అవును మిత్ర గారు, మీరు చెప్పింది కరెక్ట్. మీరు చేసే పని మీరు చేశాక ఖచ్చితంగా ఆ భగవంతుడు అన్నీ సజావుగా సాగిస్తాడు అని పంతులు గారు కూడా ధైర్యం ఇస్తూ ఉంటాడు. ఇక మనీషా తన రెండో ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక్కడే పెట్టా కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి రూమ్లోకి వస్తుంది. నువ్వెందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది లక్ష్మిని మనీషా. ఏం లేదు, తీర్థం తాగావు కదా, నువ్వెలా ఉంటావో చూసి వెళ్దామని వచ్చాను. ఏంటి నన్ను 24 గంటలు పడుకోబెట్టేసి నీ ప్లాన్ని సక్సెస్ చేద్దాం అనుకుంటున్నావా? అందుకనే అరవింద ఆంటీ ఇచ్చిన తీర్థంలో నువ్వు తెచ్చిన ఈ పిల్స్ని కలిపేశా. ఇప్పుడు ఒక నువ్వు తెచ్చిన నిద్ర మాత్రలతోటే నిన్ను హాయిగా బజ్జోనేలా చేసి నీ గుట్టంతా నేను బయట పెట్టేస్తా అని అంటుంటుంది. దాంతో మనీషా కోపంగా చూస్తుంది. వెళ్ళి తను నిద్రపోకుండా ఫేస్ కూడా వాష్ చేసుకుంటూ ఉంటుంది. కానీ తనకు నిద్ర మత్తు వదలదు. మళ్ళీ లక్ష్మి మనీషా ముందుకి రాగానే మనీషా తనని తాను కంట్రోల్గా ఉంచుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఏ ఫలితం ఉండదు. ఏంటమ్మా అంత మంచి నిద్రని ఎందుకు డిస్టర్బ్ చేసుకుంటున్నావు? నువ్వు ఎంచక్కా పడుకో, ఆ తర్వాత 24 గంటల తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వే చూద్దువు కానీ అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది లక్ష్మి. కానీ నిద్ర ఆపుకోవడం మనీషా వల్ల కాక బెడ్ మీద పడుకొని నిద్రలోకి మత్తులోకి జారిపోతుంది. ఇక అందరూ కిందికి వచ్చేస్తారు. ఆ డాక్టర్ ఒక నర్స్ని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక డాక్టర్ రాగానే దేవయాని షాక్ అవుతుంది. పండగ పూట డాక్టర్ ఎందుకు వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక మీరెందుకు వచ్చారు డాక్టర్ అని అరవింద అడగగానే మీ కోడలు గారు పిలిపించారు అని చెప్తూ ఉంటుంది ఆ డాక్టర్. లక్ష్మి ఎందుకు పిలిపించావు అని అనగానే లక్ష్మి ఇలా అంటుంటుంది, మనీషాకి చెక్ చేయించడానికి అని అంటూ ఉంటుంది. ఎందుకు తను ప్రెగ్నెంట్ అని తేలిపోయింది కదా అని అరవింద అంటుండగా, అలా కాదత్తయ్య గారు, మూడో నెల పడింది కదా, జనరల్ చెకప్ కోసం పిలిపించానంతే అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వదిన మనీషా గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతూ ఉంటాడు వివేక్. ఇక జయదేవ్ నందన్ మిత్ర కోసం నువ్వేదైనా చేస్తావా అమ్మా అని అడుగుతుంటాడు. అవును మామయ్య గారు, ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అవసరం లేదు చెకప్ అని దేవయాని బుకేయించాలని చూసినా కూడా అక్కడ కుదరదు. నేను వెళ్ళి మనీషాని తీసుకొస్తాను అంటూ పైకి వెళ్తుంది. అక్కడ మనీషా అడ్డంగా బెడ్ పైన పడుకొని నిద్రపోతూ ఉంటుంది. లేపడానికి చాలా ట్రై చేస్తుంది కానీ నిద్ర లేవదు. ఇదేంటి ఇలా నిద్రపోయింది అంటూ వాటర్ కూడా ముఖాన చిలకరిస్తూ ఉంటుంది. అయినా కూడా ప్రయోజనం ఉండదు. దాంతో జాను వివేక్లు మళ్ళీ దేవయాని దగ్గరికి రాగా మనీషా పడుకొని ఉండడం చూసి, ఏంటమ్మా మనీషా ఎందుకు పడుకుంది అని వివేక్ అంటుంటాడు. నాకు అదే అర్థం కావట్లేదురా అని అనగానే అందరూ ఒక్కసారిగా రూమ్లోకి వచ్చేస్తారు. అరవింద ఏంటి ఈ టైంలో ఎందుకు పడుకుంది అని అంటూ ఉంటుంది దేవయానిని. నాకు అదే అర్థం కావట్లేదక్క, ఇప్పుడు చెకప్ అవసరం లేదనుకుంటా, తను లేచాక చెకప్ చేపిద్దాం అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక డాక్టర్ ఇలా అంటుంటుంది, పర్లేదు మేడం, తను పడుకుంటేనే స్కానింగ్ రిపోర్ట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఇప్పుడే చెకప్ చేసేస్తాను, మీరందరూ బయటికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. దాంతో అందరూ బయటికి వెళ్తారు. ఇక కింద అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక దేవయాని ఈ రోజుతో మనీషా గుట్టు బయటపడుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ కిందికి దిగిరాగానే అరవింద ఏమైంది, ఎలా ఉంది హార్ట్ బీట్, బేబీ పల్స్ ఓకేనా, గ్రోత్ బాగుందా అని అనగానే కాస్త కలవరపడుతూ, మేడం తన కడుపులో ఏ బేబీ లేదు, తను అసలు ప్రెగ్నెంటే కాదు అని డాక్టర్ అనగానే అరవింద మిత్ర షాక్. ఆ షాక్లో నుండి కూడా బయటికి రాలేకపోతారు. ఇక మళ్ళీ డాక్టర్ ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అసలు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే తనకి ఎవరితో కూడా ఫిజికల్ రియాక్షన్, ఫిజికల్ కాంటాక్ట్ కూడా లేదు, మీ అబ్బాయితో అసలే ఫిజికల్ కాంటాక్ట్ లేదు అని డాక్టర్ చెప్పగానే లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ మాటతో మిత్ర అవాక్కవుతాడు, చాలా కోపంగా చూస్తుంటాడు, షాక్లో కూడా వెళ్ళిపోతాడు. అరవింద ఏంటి ఆ రోజు మీరు ప్రెగ్నెంట్ అని చెప్పారు కదా అని అంటుండగా, అదే మేడం చెప్తున్నాను, నేను 3 మంత్స్ పడే వరకు కూడా హార్ట్ బీట్ చెప్పలేను అని చెప్పాను. ఆ రోజు సగం సగం చెప్పాను, ఈరోజు అదే విషయం చెప్తున్నాను. అసలు మీ అబ్బాయితో ఫిజికల్ కాంటాక్టే లేనప్పుడు తను ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది, తను ప్రెగ్నెంట్ అని ఆ అమ్మాయి మీకు అబద్ధం చెప్పింది అని డాక్టర్ అనగానే అరవింద షాక్ అయి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక జయదేవ్ నందన్ వివేక్ ఇలా అంటుంటారు, మనీషా ప్రెగ్నెంట్ కాదని వదిన ఎప్పటి నుండో చెప్తుంది, అన్నయ్య తప్పు చేయలేదని కూడా వదిన చెప్పింది, ఇప్పుడు అన్నయ్య తప్పు చేయలేదని వదిన మాటే ప్రూవ్ అయింది అని జయదేవ్ నందన్ వివేక్ అంటూ ఉండగా లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. కానీ అరవిందలో టెన్షన్ మొదలవుతుంది, ఇప్పుడు మిత్రాన్ని కాపాడుకోవడం ఎలా అని. ఇప్పుడు మనీషాకి అరవింద వేసే శిక్ష ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.